జ్ఞానం వల్ల ఏమిటి లాభం? ఈ జ్ఞానం ఎలా వస్తుంది అంటే, జ్ఞానం ముందు ఎలా వస్తుంది అంటే గురువు ద్వారా వస్తుంది, Sadhguru ద్వారా వస్తుంది. మనకి ఫస్ట్ మనకు తెలిసేది బుక్స్ ద్వారా తెలియదండి. ముందు గురువే రావాలి మన జీవితంలోకి. ఎందుకు అంటే అప్పటి వరకు మనం ఎన్నో పుణ్యకర్మలు చేసినా నేను అని చేసి కొన్నాళ్ళకి భగవంతుడు నా చేత చేయిస్తున్నాడనే భావనలోకి వచ్చేస్తామండి. నిరంతరము చేసే సేవ నాకు అవకాశం వచ్చింది కాబట్టి మొదట్లో నేను చేస్తున్నాను అనుకుంటాం, తర్వాత భగవంతుడే నాకు ఈ అవకాశం ఇస్తున్నాడు అనే ఆలోచనలోకి ప్రకృతి మనల్ని మార్చేస్తుందండి. యోగ జీవితంలో ప్రకృతి ఎప్పుడూ కూడా మనం ఏ దిశగా వెళ్ళాలో నిర్ణయం తీసుకునేది మన జీవితాన్ని ప్రకృతి తీసుకుంటుందండి. ప్రాపంచిక జీవితంలో మనకు మనమే నిర్ణయాలు తీసుకుంటాము, కాసేపు ఆనందం కాసేపు దుఃఖం ఉంటుంది. కానీ యోగ మార్గంలోకి వచ్చాక ప్రకృతి మనల్ని తల్లిలా కాపాడుకుంటూ మన దిశని అది మారుస్తూ ఉంటుంది. పుణ్యకర్మలు చేసి చేసి ఉన్నప్పుడు కొన్నాళ్ళు అయ్యేటప్పటికి నేను చేస్తున్నాననే విషయం కంటే నా చేత చేయించబడుతుంది, ఆ భగవంతుడే చేయిస్తున్నాడనే భావనలోకి ఎప్పుడైతే వచ్చేసామో అప్పుడు మనకి అది నిష్కామ కర్మై మనని యోగ జీవితంలోకి రప్పించబడతాం. ఆ భగవంతుడే ప్రకృతి ద్వారా మనని రప్పిస్తాడు. మనకు ఆ అర్హత వచ్చింది అని గమనించినప్పుడే మన జీవితంలోకి ఒక Sadhguru వస్తాడు. Sadhguru వచ్చినప్పుడు సత్యం బోధపడుతుందండి. ఎలా బోధపడుతుంది? నువ్వు గురువు చెప్పాడు నీకు, నువ్వు శరీరానివి కాదు ఆత్మవే అని ఫస్ట్ పాఠం నేర్పుతాడు. తర్వాత ఈ సృష్టి అంతా ఆత్మే, ఈ సృష్టి అంతా ఆ చైతన్యమే, నువ్వే కాదు నీ చుట్టూరు ఉన్న వాళ్ళు, ఈ సృష్టి అంతా కూడా పరమాత్మమయమే. అలా మొదలుపెట్టిన జ్ఞానం నీకు ఇంకా ఆ జ్ఞానం పెంచుకోవాలన్నప్పుడు తెలుసుకునేది ఏమిటి అంటే దీనికి మహాత్ములు ఒకటే చెప్పారు, గురు శుశ్రూష ద్వారా సాధు ధర్మం బోధపడుతుంది. తెలుసుకున్నంత మాత్రాన నువ్వు ఆచరణలో పెట్టలేవు. గురువుకి దగ్గరగా ఉండి, అంటే శుశ్రూష అంటే సేవ, సేవ చేసిన వాడే గురువుకు చాలా దగ్గరగా ఉంటాడు. గురువు ఆహారం ఎలా ఉందో, వ్యవహారం ఎలా ఉందో, గురువు మాట ఎలా ఉందో, చేత ఎలా ఉందో, ఏ భావంతో ఎక్కడ ఎలా ఉంటాడో గురువుకు దగ్గరగా ఉన్నవాడికే అర్థమవుతుంది. కాబట్టి మహాత్ములు ఏం చెప్పారు? గురు సేవ ద్వారా సాధు ధర్మం బోధపడుతుంది. నువ్వు ఎన్ని తెలుసుకున్నా అది ఆచరణలో పెట్టాలంటే ఆ Sadhguru కి దగ్గరగా ఉన్నప్పుడే ఆచరణ ఎలా పెట్టాలో అన్నది అర్థమవుతుంది. గురువు జ్ఞానం ఇచ్చేస్తాడు, ఆ జ్ఞానం వల్లె వేస్తావు, నువ్వు అర్థం చేసుకుంటావు. కానీ ఆచరణలో పెట్టేది గురువు సేవ ద్వారానే నీకు అర్థమవుతుంది. గురువు ఎలాంటి ఆహారం తింటున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎలాంటి వ్యవహారంలో ఉంటాడు అనేది గురువుకు దగ్గరుండి తెలుసుకోవాలట మనం. సాధకుడు ఎప్పుడు కూడా గురువుకి సేవ చేస్తూ ఆ ఆహార వ్యవహారాలు తెలుసుకోవాలి. ఒకప్పుడు ఏంటి అంటే ఆశ్రమాల్లోకి వెళ్ళి విద్యను అభ్యసించేవారు, ఆధ్యాత్మిక విద్యని. అప్పుడు గురువుకి చాలా దగ్గరగా ఉండి ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఎలా వ్యవహారం ఉండాలి, ఎంత సేవ చెయ్యాలి, ఇవన్నీ గురువు గారు శిష్యులకి నేర్పుతూ ఉండేవారు. కాబట్టి ఆశ్రమ విద్యలు అన్నీ వచ్చేవి. మరి నేడు మనకి ఇలాంటి ఆశ్రమ విద్యలు లేవు కాబట్టి గురువు వచ్చినప్పుడైనా గురువు దగ్గరగా ఉండి ఆ మాట, చేత, వ్యవహారం, ఈ శైలి అన్నీ కూడా మనం నేర్చుకోవాలట. అప్పుడు ఏమవుతుంది? సాధు ధర్మం తెలుస్తుంది. సాధువు అనేవాడు ఎవడు అంటే సత్యం కోసమే, సత్యాన్ని తెలుసుకోవాలని సత్య దర్శనం పొంది ఆ సత్య మార్గంలో శిష్యుల్ని నడిపించగలిగే వాడే సాధువు అవుతాడు. కానీ కాషాయాలు కట్టుకున్నంత మాత్రాన సాధువు అవ్వడండి. సత్యంలో జీవించాలి, తన శిష్యుల్ని సత్య మార్గంలో పయనింప చేయాలి, సత్యం వైపు నడిపింపాలి, వాళ్ళు సాధువులు. అందుకే గురువుకు సేవ చేయడం ద్వారా, గురువుకు దగ్గరగా ఉండడం వల్ల ఆ సాధు ధర్మం బోధపడుతుందట. అప్పుడు నీకు బోధపడినప్పుడు నీ జ్ఞానాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటావు. ఎప్పుడు పెరుగుతుందంటే విన్నది ఆచరణలో పెట్టుకున్నప్పుడు పెరుగుతుంది. అందుకే టన్నులు టన్నులు జ్ఞానం వినే కంటే ఒక అంశ జ్ఞానం ఆచరణలో పెట్టుకున్నవాడు గొప్పవాడు అంటారు మహాత్ములు. అందుకే ఎన్ని వింటే గొప్ప కాదు, ఎన్ని ఆచరిస్తాము మన జీవితంలో అంత గొప్ప. అందుకే గురువుకు సేవ చేసి గురువుకు దగ్గరగా ఉండి గురువు మాటలు వింటూ అలా ఎలాంటి భోజనం చేస్తున్నాడు, ఎలాంటి వ్యవహారాల్లో ఉన్నాడు అనేది మనకి దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి గురువు సేవ చేసి ఆచార వ్యవహారాలు తెలుసుకుంటూ ఉండాలి.